హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. omerumanna ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మంచివాడు, ఎంత నమ్మదగిన దేవుడు ఆయన. God is good all the time. కాబట్టి మనం ఎంత క్షేమంగా ఉండగలిగాం. రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుతాం. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 8వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. Judges 16:28. Sovereign Lord, remember me please. God strengthen me just once more. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఒక చిన్న ప్రార్థనగా మనకి కనబడతా ఉంది. సంసోను చేస్తున్న చిన్న ప్రార్థన. తాను ఎంతో రియలైజ్ అయ్యి తాను చేసిన పనులన్నీ జ్ఞాపకం చేసుకుని, మరి ఇక దేవుడు ఎన్నో అవకాశాలు ఇచ్చినప్పటికీ ఆయన నామాన్ని మహిమపరచడం మాని తనకి ఇష్టం వచ్చినట్లుగా బ్రతికిన సంసోను ఈ ఒక్కసారి తన కడవరి సమయంలో తాను మరి తన వలన ఆ దాగోను గుడిలో దేవుని నామము అవమానపరచబడడానికి కారణమైన సంసోను ఒక్కసారి తనను తాను జ్ఞాపకం చేసుకుని దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకుంటున్న చిన్న ప్రార్థన అండి ఇది. ఏదో మరి విధేయతతోనో లేకపోతే భయభక్తులతోనో చాలా ఇదిగానో చేసిన ప్రార్థన కాదు, కానీ అందుకని మరి ప్రభు వినడం కాదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోమని బ్రతిమలాడుకుంటున్న సంసోనిని దేవుడు కనికరిస్తూ ఉన్నట్లుగా ఈ ప్రార్థనలో మనం చూస్తూ ఉన్నామండి. ఎందుకు కనికరించాడు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఏదో చాలా భయభక్తులు కలవాడనో కాదు, లేకపోతే తాను ఎంతో చేశాడని కాదు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మంటి వారమని, మనము బలహీనులమని దేవుడు ఎరిగి మనలను కనికరిస్తూ ఉన్నాడన్న సంగతిని గ్రహించాలని చెప్పి ఈ ప్రార్థన ద్వారా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మన ప్రార్థనలన్నీ వింటాడండి, వింటాడు. అయితే ప్రియులారా, దేనికి జవాబు ఇవ్వాలో ఆయనకి తెలుసు, ఎంతవరకు జవాబు ఇవ్వాలో తెలుసు అండి. ప్రియులారా, ఈ ప్రార్థనకు కూడా దేవుడు జవాబిస్తున్నాడంటే ఆయన మహా కనికరము సంసోనుపై ఉంది. సంసోను, ప్రభువా దయచేసి దయచేసి నన్ను ఈ ఒక్కసారి మాత్రమే జ్ఞాపకం చేసుకోమని రెండోసారి మాట్లాడుతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కనికరించాడండి. బలహీన ఘటమని, బలహీనుడని, మనుషులు బలహీనులని, మరి ఆయన ఎరిగాడు కాబట్టి కనికరిస్తూ ఉన్నాడు, జాలి పడుతూ ఉన్నాడు. మరొకసారి ఒక బలంతో బిడ్డను నింపాడండి, సంసోను నింపాడు. ఆ దినమున తాను చేసిన మరి ఆ పని వలన అక్కడున్న ఆ స్తంభముల మధ్యలో నిలవబడి తన బల ప్రయోగము చేసి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క మందిరం అంతటిని కూల్చిన దినమున అనేక వేల మంది మరి చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఫిలిష్తీయులు శత్రు సైన్యం అంతా, శత్రువర్గం అంతా కూడా చనిపోయినట్లుగా చూస్తున్నాం. ఆ రోజున అతను చంపిన జనము తన జీవిత కాలంలో చంపిన వారి కంటే కూడా అధికమని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకో కనికరించాడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ఏమని తెలియచేస్తుంది, 103వ కీర్తన 14, 15 వచనాల్లో చూస్తే, తండ్రి తన కుమారుల ఎడల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకొంచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు కనికరించాడయ్యా అంటే మనము మంటి వారం అని చెప్పి ఆయన కనికరించాడండి. మనం బలహీనులం అని చెప్పి, మనం చేతకాని వారం అని చెప్పి, మనం అవిధేయులమైనప్పటికీ పిల్లరా తండ్రి స్థానంలో ఉండి ఆయన కనికరించాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు మరొకసారి విధేయతతో మారు మనసు పొంది ప్రభు పాదాల చెంతకొస్తే ప్రభు తప్పకుండా కనికరం కలిగిన దేవుడు అని చెప్పి నీ మొర ఆలకిస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. బ్రతిమలాడుకోవాలి. ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో, ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకుని ఒక అవకాశాన్ని నాకు ఇవ్వు నాయన అని చెప్పి మరి తప్పిదంలో, పాపంలో, హీన దశలో, దీనస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసినప్పుడు సంసోనును కనికరించిన దేవుడు నిన్ను నన్ను కనికరించడానికి సిద్ధంగా ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన బలహీనత అంతా ఎరిగిన దేవుడు మనల్ని ఆదరిస్తాడు, కనికరిస్తాడు, ప్రేమిస్తాడు, లేవనెత్తుతాడని చెప్పి దేవుని యొక్క వాగ్దానమై ఉంటుంది. కాబట్టి మనం ఆయన సన్నిధానానికి వచ్చి మన హృదయం అంతా కూడా కుమ్మరించుదాం. పూర్ణ మనసుతో మనం ఆయన సన్నిధిలో మనల్ని మనము ఒప్పుకుందామండి. అప్పుడు ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. మరి ఈ రీతిగా ఇలాంటి చిన్న ప్రార్థన, మరి సంసోను చేసిన ఈ ప్రార్థనను దేవుడు ఎలాగైతే విన్నాడో నీ నా మొరను వినటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడన్న సంగతిని గ్రహించి ఆశీర్వదించబడండి. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం 31వ వచనము, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం. దేవుడు మనల్ని శ్రేష్ఠులుగా ఎంచాడండి, ప్రత్యేకమైన వారిగా ఎంచాడు. అనేకమైన పిచ్చుకల కంటే కూడా మీరు శ్రేష్ఠులు అని చెప్పి వాక్యంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను ప్రత్యేకమైన దానిగా చేస్తానని చెప్పి. కాబట్టి నూతన సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలు పొందుకొని దేవుని సన్నిధిలో శ్రేష్ఠులుగా బ్రతకండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధురానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదిస్తున్నావు ప్రభా.
నీ మాట సత్యం తండ్రి. నీ మాట చొప్పున మేము నడవగలడానికి కృప చూపించండి, ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండండి, నమ్మదగిన దేవుడుగా ఉండండి ప్రభా. కనికరమూర్తిగా ఉండమని వేడుకుంటున్నాను. నీ మహాకనికరాన్ని మాపై రానివ్వండి ప్రభా. నేను అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన స్థితిలో ఉండి ప్రభా, నీకు చెందవలసిన మహిమను నీకు చెందించకుండా అనేక మార్లు ప్రభు అన్యజనుల మధ్య నిన్ను అవమానపరచాం తండ్రి. నాయన నీ నామాన్ని అవమానం పరచబడడానికి కారణమయ్యాం, క్షమించమని వేడుకుంటున్నాను. సంసోను ఏ రీతిగా అయితే చివరి దశలో ప్రభా మారు మనసు పొందాడో తండ్రి, దయచేసి ప్రార్థన నాయన క్షమించమని దేవా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు ప్రభా నాయన మేము బలహీనమని మంటి వారమని జ్ఞాపకం చేసుకుని కనికరించావు ప్రభా. అలాగే నేను ఈ ప్రియ బిడ్డలమైన మమ్మలను కనికరించండి, మా బిడ్డలను కనికరించండి ప్రభా. నీ సన్నిధి బిడ్డలతో ఉంచమని వేడుకుంటున్నాను, క్షమించమని వేడుకుంటున్నాను ప్రభా. మా బిడ్డల మొరలు ఆలకించండి తండ్రి, మా మొరలు ఆలకించండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడుగా కనికరమూర్తిగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. బలహీనులను బలపరచండి ప్రభా, రోగులను స్వస్థపరచండి తండ్రి. ఆయన బిడ్డలందరికీ దీని దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మెట్టుకు ప్రభా, ఇంకా ఎవరైనా దీనస్థితిలో, హీనస్థితిలో, మంచాన పడి లేవలేని స్థితిలో అనేకమైన సమస్యల చేత కొట్టుమిట్టాడుతూ ప్రభా నాయన కనీసం ఎలాగూ ప్రార్థన చేయాలో కూడా తెలియని దీనస్థితిలో ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను, స్వస్థపరచమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రతి బలహీనతల నుంచి విడిపించండి, ప్రతి సమస్యల నుంచి విడిపించండి, ప్రతి కుటుంబ సమస్యల నుంచి విడిపించండి. శత్రువుని అణిచివేయటానికి శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా, నీకు వందనాలు. మా పక్షంగా యుద్ధం చే దేవుడు నీవే తండ్రి, విజయం అనుగ్రహించే దేవుడు నీవే. కార్యం చేయండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావములతో మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.